బాధిత వైద్యురాలికి వెంటనే న్యాయం జరగాలి. బాధిత వైద్యురాలికి న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. We want justice. We want justice. We want justice. We want doctor ఐక్యత వర్ధిల్లాలి. డాక్టర్ ఐక్యత వర్ధిల్లాలి. వైద్యుల ప్రభుత్వ బాధ్యత. వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యత. వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. బాధిత వైద్యుల వైద్యులపై దాడులు, వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. We want justice. We want justice. We want justice. బాధిత వైద్యురాలికి న్యాయం జరగాలి. బాధిత వైద్యురాలికి న్యాయం జరగాలి. బాధిత వైద్యురాలికి న్యాయం ఐక్యత వర్ధిల్లాలి.
న్యాయం జరగాలి. డాక్టర్స్ ఐక్యత వర్ధిల్లాలి. వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ డాక్టర్స్ ఐక్యత We want We want We want వైద్యుల రక్షణ డాక్టర్స్ ఐక్యత బాధిత వైద్యురాలికి డాక్టర్స్ ఐక్యత వైద్యుల రక్షణ We want We want We want We want బతికించే వైద్యులని బతికించే వైద్యులని ప్రజారోగ్యం మా బాధ్యత.
ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యత. వర్ధిల్లాలి. justice. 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 ప్రభుత్వ బాధ్యత. వర్ధిల్లాలి. వెంటనే న్యాయం జరగాలి. వర్ధిల్లాలి. ప్రభుత్వ బాధ్యత. justice. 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 బలి తీసుకోకండి. బలి తీసుకోకండి. మా రక్షణ ప్రభుత్వ బాధ్యత.
ప్రజారోగ్యం మా బాధ్యత.
మా రక్షణ ప్రభుత్వ బాధ్యత.
We want We want బాధిత వైద్యురాలికి డాక్టర్స్ ఐక్యత డాక్టర్స్ ఐక్యత వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ వైద్యులపై దాడులు వైద్యులపై దాడులు బతికించే వైద్యులను బతికించే వైద్యులను ప్రజారోగ్యం మా బాధ్యత.
justice. justice. న్యాయం జరగాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యత. అరికట్టాలి. అరికట్టాలి. బలి తీసుకోకండి. బలి తీసుకోకండి. మా రక్షణ ప్రభుత్వ బాధ్యత.
ప్రజారోగ్యం మా బాధ్యత.
మా రక్షణ ప్రభుత్వ బాధ్యత.
We want We want We want బాధిత వైద్యురాలికి బాధిత వైద్యురాలికి డాక్టర్స్ ఐక్యత వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ.
justice. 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 న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. వర్ధిల్లాలి. ప్రభుత్వ బాధ్యత. మనం రోజు నిత్య సమాజంలో చూస్తూనే ఉంటున్నాము, ఆడపిల్లలపై ఎటువంటి దాడులు జరుగుతున్నాయి అనేది చూస్తూనే ఉన్నాం. కానీ ఒక వైద్యురాలిపై దాడి జరగడం అనేది అత్యంత హేయమైనటువంటి దృశ్యం ఇది. మనకి ఏదైతే ఆగస్టు 9వ తారీఖున ఆర్జీ కార్ కాలేజ్ కోల్కతాలో ఏదైతే జరిగిందో అది చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు. అటువంటి హేయమైనటువంటి కార్యం అది. కాబట్టి దాని గురించి మేము న్యాయం పోరాటం చేస్తూ దానికోసం జస్టిస్ జరగాలని, డాక్టర్ మౌమితాకి న్యాయం జరగాలని చెప్పేసి మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దయచేసి వైద్యులని అర్థం చేసుకోండి. మేము మీకు కావాల్సిన ప్రజారోగ్యం మేము మా బాధ్యతగా మేము తీసుకుంటున్నప్పుడు మా రక్షణ ప్రభుత్వ బాధ్యతగా తీసుకొని గుర్తించి రక్షణ కల్పించాలని కోరుతున్నాం. We want justice. We want justice.
నమస్కారం. ఇప్పుడు మామూలుగా మీ అందరికీ తెలిసిందే, ఈ సమస్యని ఒక్క డాక్టర్స్ సమస్యగా కాదు, ప్రతి పౌరుడు, మీడియా పీపుల్ కూడా దయచేసి వాళ్ళ పిల్లకి జరిగితే ఎట్లాగో ఫీల్ అయ్యి దీనికి అది పరిష్కారం చేయండి, పరిష్కారం దిశగా మనం సాగుదామని చెప్పి చెప్తున్నాను. చిన్న ఇది. Thank you.
We want justice.
Doctors వైద్యం చేయాలంటే వాళ్ళకి సెక్యూరిటీ ఉండాలి. వాళ్ళ విషయమే కదా. డాక్టర్ గారు ప్రశాంతంగా లేకపోతే ఏం ఆలోచిస్తారు, ఏం వైద్యం చేస్తారు? ఇలా జరిగిన దానికి ఆ ప్రాణాలు కోల్పోయిన డాక్టర్ గారికి సత్వరం న్యాయం జరగాలి. దీన్ని జరగాలని చెప్పేసి మాకు మంచిగా ప్రొటెక్షన్ ఇవ్వాలని చెప్పేసి అది ఒక ప్రభుత్వ బాధ్యత అని తెలియజేయటం కోసం మేము ఈరోజు లోకల్గా ఉన్న IMA doctors and local government doctors అందరం పిహెచ్సి నుంచి అందరం వచ్చేసి మీకు విన్నవించుకుంటున్నాం. ఇది మీరు పైకి పంపించేసి మా డాక్టర్స్కి అందరికీ న్యాయం జరిగేటట్టు, అలానే డాక్టర్ సరిపోయినంత ప్రొటెక్షన్ ఉండేటట్టు ప్రతి హాస్పిటల్ it is
అన్ని ఆసుపత్రులని సురక్షిత ప్రాంతాలుగా, సెక్యూరిటీ జోన్స్గా డిక్లేర్ చేయించాలని మీ ద్వారా గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాం.
ప్రాంతాలుగా విన్నవించుకుంటున్నాం.
నైట్ పూట
మెయిన్ శిక్ష పడదు దోషులకి, మెయిన్ అర్జెంటుగా శిక్ష పడేటట్టు చేయాలి. అది మెయిన్.
సత్వరం న్యాయం జరగాలంటే అర్థం అదే కదా.
హాస్పిటల్స్ దగ్గర మనం స్పెషల్ పెట్రోలింగ్,
నేను గవర్నమెంట్ డాక్టర్ అండి, ఇక్కడ మాచర్లలో సూపరింటెండెంట్గా చేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే ఆర్జీకేఆర్ కాలేజ్లో కోల్కతాలో ఏదైతే జరిగిందో ఒక మహిళా వైద్యురాలిపై, దాన్ని మేము నిరసన వ్యక్తం చేస్తూ ఆ ఇన్సిడెంట్ పట్ల మేము ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తూ వెంటనే బాధితురాలికి కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటూ, అండ్ ఇటువంటి ఇన్సిడెంట్స్ మరెక్కడా కూడా జరగకూడదు. ఇప్పుడు వైద్యులు మంచిగా వైద్యం చేయాలంటే వాళ్ళకి పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి. వాళ్ళని ప్రెషరైజ్డ్లో కండిషన్లో చేయటము, లేకపోతే వాళ్ళని భయపెట్టో బెదిరించో చేయాలంటే వైద్యం అనేది అలా జరిగే విషయం కాదు. కాబట్టి దాన్ని ఖచ్చితంగా మీరు సీరియస్గా తీసుకొని దానిపై మంచిగా స్పందించాలని కోరుకుంటున్నాము. మా వినతి
అలాగనే 2-3 రౌండ్లు కొట్టేటట్టు నైట్ డ్యూటీలో ఉండే పెట్రోలింగ్
స్పెషల్ పెట్రోలింగ్.
పెట్రోలింగ్ చేసేలాగా
కొంచెం
అది మనం లోకల్ ఇక్కడ ఇన్ఫర్మేషన్
చేస్తే బాగుంటుంది సార్.
లోకల్ ఏంటంటే 1-2 హాస్పిటల్ బుక్ పెట్టి సంతకం పెట్టించుకునేటట్టు కూడా ఉండాలని.
మాకంటూ ఏదైనా ఇబ్బంది అయితే కాల్,
ఏమీ లేని దానికి వచ్చి ప్రభుత్వ ఒక వాటిలన్నింటినీ ధ్వంసం చేయటము, థింగ్స్ని ఎక్విప్మెంట్ని ధ్వంసం చేయటము, ప్రభుత్వ ఉద్యోగులపై దాడులు చేయటము, భయపెట్టటము, వాళ్ళని బెదిరించటము, ప్రెషరైజ్ చేయటము, ఇది కరెక్ట్ కాదు సార్. దాని గురించి కొంచెం సీరియస్ యాక్షన్ ఉండాలి సార్.
నేనైతే కలెక్టర్కి పంపిస్తాను. ఇక్కడ ఎంఆర్ఓ గారికి చెప్పి మీకు ఇక్కడ patrolling
మాకంటూ ఒక special toll free number లాంటిది ఏదైనా పెట్టండి
పెట్రోలింగ్ అయితే పెంచేటట్టు
చేస్తారు.
సార్ మాకు.
చూడండి తప్పకుండా. అది ఇక్కడ బాధ్యత కాబట్టి
అంటే మన చేతిలో ఉంది ఏంటంటే ఇక్కడ మనం లోకల్ పోలీసింగ్కి మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఎలాగో వాళ్ళు పెట్రోలింగ్ తిరుగుతారు కాబట్టి ఒక 2 rounds especially after
night
Ramaraju
10
time especially ఉండాలి సార్.
line doctor లైన్లో కనుక 2 చోట్ల బుక్ పెట్టారనుకోండి, వాళ్ళు వచ్చి సంతకం పెట్టి వెళ్తారు.
day time అయినా పర్లేదు. ఓకే, అది మన లోకల్గా మన చేతిలో ఉంటుంది కాబట్టి మీరు తహసీల్దార్ గారికి చెప్పేసి నేను అదైతే మీకు ప్రొవైడ్ చేయడానికి.
మాకంటూ ఒక స్పెషల్ నెంబర్ కూడా అరేంజ్ చేయండి సార్. ఏమైనా కాల్ చేస్తే వెంటనే రెస్పాండ్ అయ్యేటట్టు.
రక్షణ, వైద్యులపై దాడులు, వైద్యులపై దాడులు, వైద్యులు. We want, we want. బాధిత వైద్యురాలకి, బాధిత వైద్యురాలకి, బాధిత వైద్యురాలకి.
అవుట్ పోస్ట్ ఇవ్వరు కానీ
అంటే రెగ్యులర్ విజిట్
డైలీ వస్తారు మేడం, నైట్ వాళ్ళు.
ఒక్కసారి కాదు, 10 నుంచి 2 o'clock మధ్యలో 2 సార్లు 3 సార్లు అయితే బెటర్గా ఉంటుంది.
అయితే ఆ బీట్ ఏరియాలో గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పని 10ంటికి అటుకు 11ంటికి ఒకటి పెట్టి 3 నుంచి 4 లోపు ఒక 2 సార్లు తిరిగేటట్టుగా 2 సార్లు సైన్ చేసేటట్టుకుంటే సరిపోతుంది.
అందుకే ఆ టైంలోనే వీళ్ళు అవుట్ బరస్ట్ అయ్యేది కానీ హడావుడి చేసేది ఆ టైంలో ఉంటేనే బెటర్.
పాత రోజుల్లోనే సార్ మున్సిపాలిటీ ఆఫీసు 60 మంది యార్డు, చెనకల స్వామి టెంపుల్.
అదే లేదు, పాయింట్ బుక్ పెట్టాలి.
ఎవరి చేతిలో కనీసం
ఎందుకంటే ఇన్సిడెంట్స్ బాగా జరుగుతూ ఉంటాయి. ఆ పాయింట్ బుక్ ఉంటే డైలీ ఎవరు వచ్చారా ఏంటని వాళ్ళు సంతకం పెడతారు సార్.
వస్తున్నారు అంటే రెగ్యులర్గా వస్తున్నారనే ఒక ఫీలింగ్ ఉంటే వాళ్ళు అలర్ట్ చేసేది తగ్గుద్ది, మందు బ్యాచ్ ఎక్కువ రాకుండా.
సార్
ఇప్పుడు స్టాఫ్ ఒకళ్ళే ఉంటారు సిస్టర్స్ క్యాజువాలిటీలో, డ్రింక్ చేసి వస్తారు.
అవును
దెబ్బ పడిన తర్వాత బాధపడి ఉపయోగం లేదు కదా.
సార్. సార్ ఒకసారి మీరు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ ఒక 10 నిమిషాలు కానీ సార్ వచ్చినప్పుడు వస్తే ఆ పాయింట్ బుక్ మెయిన్ టైం పెట్టిస్తాను. ఆ బీట్ ఏరియా మూడో బీట్ వచ్చింది. ఆ మూడో బీట్ ఏరియాలో టైమింగ్.
ఈ నెల 26వ తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం గలమెత్తుతున్న PVR news Telugu 4వ వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఏపీఓ టి నాగశ్రీనివాసరావు మాచర్ల. ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu 4వ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్ మాచర్ల సర్వేయర్.